We want justice. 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 We want justice.
భారతదేశ అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిని సిద్దిపేట న్యాయవాదులైనటువంటి పొద్దుటూరి శ్రీకాంత్ గారు మరియు ఎం మురళీమోహన్ రావు గారు వారి పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ, ఖండిస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మరియు వేములవాడ ఎస్సీ న్యాయవాదులమైన మేము వారి వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నాం. వారు న్యాయవాద వృత్తిని చేపట్టినారంటే అది కేవలం రాజ్యాంగం ద్వారా ఏర్పడ్డటువంటి న్యాయస్థానాలలో పనిచేయడం జరుగుతూ ఉంది. వారు న్యాయస్థానం గురించి తెలిసి, న్యాయం గురించి తెలిసి అత్యున్నతమైనటువంటి వృత్తిలో కొనసాగుతూ అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా దారుణం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. వాట్సాప్ గ్రూప్లో ఒక అడ్వకేట్స్ ఫ్రెండ్స్ అనేటువంటి గ్రూప్లో వారు పొద్దుటూరి శ్రీకాంత్ గారు ఏదైతే బిఆర్ గవాయ్ గారిని, వారి కులాన్ని అవమానపరిచే విధంగా ఒక మెసేజ్ చేయడం జరుగుతుంది. తర్వాత దానికి మురళీమోహన్ రావు గారు అనేటువంటి వ్యక్తి గతంలో మన ఊర్లలో శునకాలు ఉండేటివి, అవి వారు చెప్పలేని మాటలు. ఆ శునకాలతో పోల్చి ఇప్పుడు ఆ శునకం అనేటువంటిది ఢిల్లీ అధిష్టానంలో కూర్చుంది, అత్యున్నత న్యాయస్థానంలో కూర్చుంది అని చెప్పి చాలా దారుణమైనటువంటి పదాలు వాడుతూ ఆ సుప్రీంకోర్టును అగౌరవపరిచే విధంగా ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి చీఫ్ జస్టిస్ గారిని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళను మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఖబర్దార్, అలాంటి వాక్యాలు మీరు వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి పాలాభిషేకం చేసి మా తప్పును క్షమించమని చెప్పి మీరు అడగాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారి మీద సిద్దిపేట పోలీస్ స్టేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ ఎఫ్ఐఆర్ కూడా కావడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ను ఆధారంగా చేసుకొని అక్కడి పోలీసులు వెంటనే వారిని అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సిరిసిల్ల వేములవాడ ఎస్సీ న్యాయవాదులం అందరం కూడా గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్, ఒక దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. వారి మీద ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి పూర్తి విచారణ చేసి ఇక్కడ కూడా వారి మీద కేసు నమోదు చేసి సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్ నుంచి స్టేట్ బార్ వాళ్ళు కూడా వాళ్ళిద్దరిని కూడా వాళ్ళ మెంబర్షిప్ను రద్దు చేస్తూ జీవితాంతం కూడా ప్రాక్టీస్ చేయకుండా న్యాయవాద వృత్తిని చేపట్టకుండా వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఎస్సీ న్యాయవాదులమైన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా తక్షణమే వారిని రిమాండ్ గిన చేయనట్టయితే ఈ యొక్క ఆందోళన అనేటువంటిది ఒక సిద్దిపేటకో రాజన్న సిరిసిల్ల జిల్లాకో కాకుండా రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించి రాష్ట్రం మొత్తం కూడా ఆందోళన చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ వాళ్ళని వెంటనే అరెస్టు చేయకపోతే మా కార్యాచరణ కూడా మేము మళ్ళీ తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎంతటి వారినైనా కూడా సహించేది లేదు. మేము ముందు వచ్చి నిలబడి మీకు సరైన సమాధానం చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ మరియు వార్నింగ్ ఇస్తూ ఈ తక్షణమే పోలీసు వాళ్ళు వారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయి పైన సిద్దిపేటకు చెందిన ఇద్దరు అడ్వకేట్స్ విచక్షణ జ్ఞానం లేకుండా గత 20వ తారీఖు ఇదే నెల 20 పోయిన నెల ఇదే నెలలో 20వ తారీఖు నాడు సిద్దిపేటకు చెందిన ఇద్దరు న్యాయవాదులు న్యాయానికి ప్రతిపదిధులై ఉండి కూడా మరి భారతదేశ ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి Chief Justice of India Gavai పైన అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు ఈ సోషల్ మీడియాలో వాళ్ళు మెసేజ్ పంపడం జరిగింది. నేను ప్రజలకు, భారతదేశ ప్రజలకు ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మేము కులాల పరంగా పోరాటం చేస్తే మీరు అనవసరమైన లేనిపోని సమస్యలు సృష్టిస్తున్నారని చెప్పి ప్రజల్లో ఒక నానుడి ఉంది. ప్రజలారా, మీరు ఒక్కసారి వెనుకకు చూడండి. ఎలాంటి కాంప్లైంట్ లేకుండా ఉన్నత స్థానంలో భారతదేశానికే ప్రథమ శ్రేణి న్యాయవాది న్యాయమూర్తి వారిపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము ప్రశ్నిస్తే మమ్మల్ని తప్పుపట్టే రోజులు ఉన్నాయి. మనం ఎటు ప్రయాణిస్తున్నాం? మనము ప్రయాణించేది డిజిటల్ సిస్టంలో ప్రయాణిస్తున్న క్రమంలో వారిపైన మరి సోదర న్యాయవాదులు, సిద్దిపేటకు చెందిన సోదర న్యాయవాదులు కామెంట్ చేసినప్పుడు మరి సిద్దిపేటలో ఉన్న న్యాయవాదులు కానీ భారతదేశంలో ఉన్న న్యాయవాదులు కానీ ఎందుకు నోరు విప్పట్లేదు? మేమే ప్రశ్నిస్తే మీకు లేనిపోని అభావాలు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మరి మీరు కూడా అడ్వకేట్లే కదా, ఈ వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళే కదా. మరి ప్రధాన న్యాయమూర్తి పైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఏ ఒక్క బిడ్డ కూడా స్పందించట్లేదు. కారణం ఏందని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే వారు చేసినటువంటి 20వ తారీఖున సోషల్ మీడియాలో చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఎంత స్థాయిలో ఉన్న మనిషి అనేవాడు చచ్చి బ్రతకడం తప్పితే వేరే మార్గం లేదు. ఎందుకనంటే మేము ఇంకా కూడా బ్రతుకుతున్నాం అంటే చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నాం కాబట్టి ఈ పాయలు ఇంకా కూడా నిలబడి ఉన్నాం. అదే ఒక సున్నితమైన మనస్తత్వం గల వ్యక్తులైతే కోర్టు నుంచి వెళ్ళిపోవాల్సింది, బార్ల నుంచి వెళ్ళిపోవాలి, ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అయినా మేము భరిస్తున్నామంటే ఈ సమాజం మమ్మల్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. మేము ఎక్కడ కూడా ఎవరిపైన అనవసరమైన ఆరోపణలు చేయట్లేము. ఎప్పుడు కానీ మేము ఒక సమస్య వచ్చినప్పుడు మాత్రమే స్పందిస్తున్నాం. అది కూడా సమాజం దృష్టికి తీసుకుపోవడానికి. ఇప్పటికైనా మా న్యాయవాద మిత్రులు, భారతదేశంలో న్యాయవాద మిత్రులందరూ కూడా స్పందించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి మనం చేస్తూ, అంతేకాకుండా ఇంకా ముందు ఏ అడ్వకేట్ కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులపైన ఎలాంటి ఆరోపణలు, పనికిరాని ఆరోపణలు చేయకుండా గౌరవ న్యాయవాదులందరూ కూడా ఈ యొక్క సంఘటనను ఖండించాలని, ఇక ముందు ఇంకో న్యాయం చేయకుండా తగిన రీతిలో పోలీసు వ్యవస్థ వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా గర్వించే విధంగా న్యాయవాదులు మెదలాలని చెప్పి కోరుతూ ఈ అవకాశాన్ని మీ అందరికీ మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేస్తున్నాను.
సిద్దిపేట బార్ అసోసియేషన్ అడ్వకేట్ గౌరవ సభ్యులు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీం జస్టిస్ అయినటువంటి గవాయ్ గారిని కాకుండా భారత రాజ్యాంగాన్ని, భారతదేశ సార్వభౌమత్వాన్ని కించపరిచే విధంగా చేశారని చెప్పి నేను అభివర్ణిస్తున్నాను. ఇలా భారతదేశ అణగారిన వర్గాలకు, ఈ దేశంలో నివసిస్తున్న ప్రతి మనిషికి రాజ్యాంగమే రక్షణ. ఈ రాజ్యాంగాన్ని రక్షించగలిగేటువంటి ఏకైక సుప్రీంకోర్టు మాత్రమే. అట్లాంటి సుప్రీంకోర్టుకి తన తెలివితేటలతో భారత రాజ్యాంగం యొక్క అవకాశం ద్వారా ఎన్నికైనటువంటి గవాయ్ గారి పైన శునకంతో పోల్స్తూ ఇష్టారీతిన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఈ మతోన్మాద గ్రూపులు ప్రేరేపిస్తున్నటువంటి ఒక రకమైనటువంటి హింస అనే విషయాన్ని జనమంతా కూడా గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా భారతదేశానికి అంబేద్కర్ చేసినటువంటి మేలు ఏదైతే ఉందో అది భారత రాజ్యాంగ రచన మాత్రమే. ఆ భారత రాజ్యాంగాన్ని, ఈ న్యాయ వ్యవస్థల్ని, సార్వభౌమత్వాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ దేశంలో నివసించే ప్రతి వర్గాలకు, ప్రతి మనిషికి ఉంది అని చెప్పి కోరుకుంటూ, ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యల్ని చేసేటప్పుడు షెడ్యూల్ కులం అయితేనేంది, భారత రక్షణకు సంబంధించినటువంటి ఏ వ్యవస్థ పట్ల కూడా అవగాహన లేని వ్యక్తులు చేస్తున్నారు అని అంటే దాన్ని ఇంకో రకమైనటువంటి కోణంలో చూడవచ్చు. కానీ అత్యంత ఉన్నతమైనటువంటి వృత్తి అయినటువంటి అడ్వకేట్ వృత్తిలో ఉంటూ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండి ఈ యొక్క చట్టాన్ని విమర్శించే స్థాయిలో ఉన్నారు అని అంటే ఇలా ఉపేక్షించే విధంగా లేదు. కాబట్టి మేము ఒక షెడ్యూల్ క్యాస్ట్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి న్యాయవాదులుగా ఈ రాజ్యాంగ రక్షణ పట్ల మా బాధ్యతను మేము డిమాండ్ చేస్తూ ఆ యొక్క వ్యక్తులని చట్టపరంగా శిక్షించాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఇట్లాంటి న్యాయ వ్యవస్థల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయని కూడని విధంగా రక్షణ చట్టాలు తీయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల బార్ అసోసియేషన్ నుంచి అడ్వకేట్లైన మేము చాలా బాధ తప్త హృదయంతో ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు భారత రాజ్యాంగాన్ని ఒక్కటే కాదు, భారత రాజ్య ప్రజలని, భారతదేశ ప్రజలని, రాజ్యాంగాన్ని, అన్ని రంగాలను కూడా అవమానపరిచినట్టే. ఎందుకంటే ఈరోజు గవాయి అనేటువంటి ప్రధాన న్యాయమూర్తి గారు ఎవరైతే ఉన్నారో బిఆర్ గవాయి గారు ఒక హైకోర్టు న్యాయమూర్తిగా చేస్తూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయనకున్నటువంటి ఒక గొప్ప జ్ఞానంతో ఈరోజు ఒక 300 కేసులను, భారతదేశంలోనే దిక్సూచిగా ఉండేటువంటి కేసులను ఆయన ఈరోజు ఈ యొక్క సమాజానికి ఒక తీర్పునిచ్చి ఈరోజు మనకు దిక్సూచిగా నిలబడ్డటువంటి ఒక వ్యక్తి పైన, ఒక ఉన్నతమైన ఒక గొప్ప వ్యక్తి పైన ఈరోజు ఈ కుహానా చెత్తన కొడుకులు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా బాధాకరమైనవి. ఎందుకంటే కేవలం ఎట్లాంటి గొప్ప స్థానంలో ఉన్నా, ఒక పదవిలో ఉన్నా, ఆ పదవికి ఎంత కష్టపడి ఎంత జ్ఞానంతో ఆ పదవిని ఆర్జించినా కేవలం ఒక కులము అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని ఈరోజు తక్కువ చూసేటువంటి వ్యక్తులందరికీ కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ చట్టాన్ని కానీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. చట్టాలు నిర్మాణం అయ్యేటువంటి ఒక ప్లేస్లో ఉండి రాజ్యాంగం తెలిసినటువంటి వ్యక్తులు కూడా ఇట్లాంటి చెత్త మాటలు మాట్లాడి ఈరోజు సమాజాన్ని, రాజ్యాంగాన్ని, చట్టాన్ని అగౌరవపరిచినట్టు అని చెప్పి తెలియజేస్తూ ఈ విషయం ఇంతటితో ఆగదు. ఖచ్చితంగా వారిని బార్ కౌన్సిల్ నుంచి తొలగించాలి, మొదటి డిమాండ్. రెండో డిమాండ్, వారిపైన అట్రాసిటీ కేసు పెట్టాలి. మూడో విషయం ఏంటంటే వారు ఖచ్చితంగా వెంటనే బాబాసాహెబ్ పాదాల దగ్గర మోకరిల్లి క్షమాపణ చెప్పి ఈ భారతదేశంలో ఇంకే నా కొడుకు కూడా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేయకుండా హెచ్చరించాలని చెప్పి ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.